హరీష్ రావు గారు, హరీష్ రావు గారు మీ జిల్లా మంత్రి పొద్దున్న లేస్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. మీరు చుక్కలకి వెళ్ళి అక్కడ వినవాలా ఫామ్ మీ పక్క కాన్స్టిట్యున్సీ అది, మీ పక్క జిల్లానే. పొద్దున్న లేస్తే మన ప్రభుత్వాన్ని తిట్టుడే. అరే ఈ కాన్స్టిట్యున్సీకి ఐదు లక్షల లెక్కన మూడు వేల ఐదు ఇల్లు, వచ్చే సంవత్సరం మళ్ళీ మూడు వేల ఐదు ఇల్లు, ఆఖరికి వచ్చే మన నాలుగు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టబోతుంటే అది ఓర్వలేదు. పేదవాడు ఇల్లు కరెంటు కాకుంటే కరెంటు వాడుకుంటే రెండు వందల యూనిట్లకు మీరు ఎవరైనా బిల్లు కడుతున్నారు మీరు? మరి ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా కేసీఆర్ కు, హరీష్ రావు, కేటీఆర్ కు? ఇది పేదవాడి పాలన, ప్రజా పాలన, ఇందిరమ్మ పాలన అంటే వెనకటి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ప్రతి పేదవాడి గురించి ఆలోచించి ఇల్లు కట్టించింది, భూములు పంచింది. అదే ఇవాళ రాజశేఖర రెడ్డి గారు చేసిండు. ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేమంతా కూడా కష్టపడుతున్నాం. ఇవాళ చుక్కల కార్యక్రమానికి నేను ఇద్దరు ఒక డాక్టరు ఇక్కడ మన మధ్యల చెరువులో మన దత్తురెడ్డి గారని మన దగ్గర ఈనాడు రిపోర్టర్ ఉన్నాయి. పేదవారికి సంబంధించిన సమస్యల పట్ల కానీ, నిరుద్యోగ ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కానీ ఎప్పుడు కూడా ఆయన ఆలోచించలేదు. ఆయన కుటుంబం, కొడుకు, అల్లుడు, బిడ్డ నలుగురికి నాలుగు ఉద్యోగాలు ఇచ్చిండు. ఒక్కసారి ఆయన బిడ్డ పొరపాటు చెప్పి రెండోసారి ఓడిపోతే వెంటనే ఎమ్మెల్సీగా చేసింది తప్ప ఖాళీ ఉన్న నిరుద్యోగ ఉద్యోగాలు నింపలేదు. అదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సీనియర్ మినిస్టర్ గా మేమందరం దాదాపు పద్దెనిమిది నెలల లోపు వచ్చిన కొత్తలోనే అరవై వేల ఉద్యోగాలు ఇప్పించి ఇంకా మిగిలిన లక్ష రూపాయల ఉద్యోగాలు ఖాళీ కూడా త్వరలోనే భర్తీ చేయబోతున్నాం. మీ అందరికీ కూడా మీ చేసే పథకాలు తెలుసు. మనం చెప్పిన చెప్పని అది ఉచిత బస్సు కానివ్వండి, రెండు వందల యూనిట్ల కరెంటు కానివ్వండి, ఈరోజు మీరు గ్రామ గ్రామాల మీ చుక్కల్లోనే దాదాపు మూడు వేల ఐదు వందల ఇళ్ళు శాంక్షన్ ఇస్తే దాదాపు రెండు వేల ఇళ్ల వరకు పునాదులు అయ్యాయి. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి మీ